హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు టేస్టీగా మైసూర్ పాక్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపించేస్తానండి. ఇలా చేస్తే గుల్లగుల్లగా వస్తుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా నేను ఈ గ్లాస్తో కొలత తీసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నాను కాబట్టి రెండు గ్లాసులు నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఇక్కడ వేడి చేసేసుకోవాలి. నెయ్యి బాగా వేడి వేడిగా ఉండాలి మైసూర్ పాక్లో వేసుకునే టైంకి. అలాగే ఒక గ్లాస్ శనగపిండి తీసుకొని కొంచెం ఫ్రై చేసేసుకుంటున్నాను, పచ్చివాసన పోతుందని. మరీ ఎక్కువ బ్రౌనిష్ షేడ్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోనక్కర్లేదు, కొంచెం వేడెక్కితే చాలు. శనగపిండి కూడా వేగిపోయింది. ఇప్పుడు శనగపిండి తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే అదే గిన్నెలో ఒక రెండు గ్లాసుల పంచదారని కూడా వేస్తున్నాను. రెండు గ్లాసుల పంచదారకి ఒక గ్లాసు నీళ్లు పోస్తున్నాను. ఇక్కడ కొలతలు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటే రెండు గ్లాసులు చక్కెర కావాలి. రెండు గ్లాసులు చక్కెర కరగబెట్టుకోవడానికి ఒక గ్లాసు నీళ్లు కావాలి. మైసూర్ పాకులో వేయడానికి రెండు గ్లాసుల నెయ్యిని తీసుకుంటున్నాను. కావాలంటే ఒక గ్లాస్ నెయ్యి, ఒక గ్లాస్ నూనె తీసుకోవచ్చు. అలా కాకపోతే రెండు గ్లాసులు నూనె కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పంచదారని పాకం వచ్చేదాకా కరగబెట్టుకోవాలి. మనకి ఒక తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది, మరి ముదురు పాకం అక్కర్లేదు. కొంచెం జిగురు వస్తే చాలు. అది కరెక్ట్గా తెలియదు కాబట్టి ఒక తీగ పాకం అయినా సరిపోతుంది. చూసారా, ఇలా ఒక తీగ పాకం రావాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న శనగపిండిలో సోడా ఉప్పు కూడా వేసేసాము. అది ఇక్కడ కలిపేసుకుందాము. హడావిడి పడక్కర్లేదు, జస్ట్ అట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటే మైసూర్ పాకు అయ్యే టైంకి ఉండలు కట్టకుండా వచ్చేస్తుంది. ఇట్లా మొత్తం బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, ఇట్లా గుల్లగుల్లగా వస్తుంది చూసారా. బుడగలు పొడిచేటప్పటికి మనం ముందుగా పెట్టిన నెయ్యి కూడా వేడెక్కిపోతుంది. ఆ నెయ్యిని ఇక్కడ వేసేసుకోవడమే. అలా వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. మనం ఒక హ్యాండిల్ ఉండే గిన్నె కానీ తీసుకుంటే అట్లా పోస్తూ కలుపుకోవచ్చు.
ఒకసారి నూనె పోసిన తర్వాత బుడగలు మొత్తం ఆగిపోయిన దాకా మళ్ళీ నూనె వేసుకోకూడదు. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. మనం ఎంతవరకు నెయ్యి వేసుకోవాలి అంటే మొత్తం మైసూర్ పాక్ మొత్తం నెయ్యి పీల్చేసుకొని మళ్ళీ వదలడం మొదలు పెడుతుంది. అప్పుడు దాకా మనం నెయ్యి వేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. వదిలిన తర్వాత నెయ్యి మొత్తం సైడ్కి వచ్చేస్తుంది కదా, అప్పుడు కూడా ఒక్కసారి నెయ్యి వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా నెయ్యి మిగిలితే మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాం కదా, అక్కడ మళ్ళీ ఇందులో వేసేసుకోవచ్చు. నెయ్యి విడిగా వచ్చేస్తుంది మొత్తం అయిపోయిన తర్వాత కూడా. చూసారా, ఇలా బాగా కలుపుతూ ఉంటే బుడగలు ఎలా వస్తున్నాయో. అవి ఎక్కువ బుడగలు రావాలి, అప్పుడైతే గుల్లగా వస్తుంది. ఇలాగే కానీ తీసేస్తే కొంచెం స్మూత్గా మిల్క్ మైసూర్ పాక్లా ఉంటుంది. మనం మైసూర్ పాక్లో నూనె వేసినప్పుడు ఎలాగైతే బుడగలు వస్తాయో మనం దించేసేటప్పుడు కూడా అన్నే బుడగలు అట్లాగే కానీ వస్తే ఆ మైసూర్ పాక్ రెడీ అయిపోయినప్పుడే అప్పుడు ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవచ్చు. ముందుగానే నేను ఒక ప్లేట్కి నెయ్యి వేసుకొని పెట్టేశానండి. అప్పుడైతే మనకి మైసూర్ పాక్ అంటుకోకుండా ఉంటుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిందాకా మనం మైసూర్ పాక్ని బాగా కలుపుకోవాలి. సైడ్లు కూడా నెయ్యి మొత్తం వదిలేస్తుంది చూడండి. ఇదిగోండి, ఈ ప్లేట్లోకి నేను నెయ్యి మొత్తం పూసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ మొత్తాన్ని ఆ ప్లేట్లోకి వేసేసాను. చూసారా, పైకి కనిపిస్తుంటేనే బబుల్స్ బబుల్స్గా ఎలా ఉందో. ఇప్పుడు మనం కత్తి తీసుకొని ఘాట్లు పెట్టేసుకుందాము. మనకి నెయ్యి ఏమన్నా ఎక్స్ట్రా వస్తే సైడ్లకే ఉంటుందండి. కొంచెం వేడెక్కిన తర్వాత అలా వంచేసుకుంటే సరిపోతుంది. మనకే నెయ్యి ఎక్కువ పీల్చేసుకోదు. ఇలా కట్ చేస్తుంటేనే ముక్కలు వచ్చేస్తున్నాయి చూసారా, అంత గట్టి పడిపోతుంది తొందరగా. ఎక్కువ క్వాంటిటీ చేస్తే బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీ చేశాను కాబట్టి మధ్యలో ఎల్లోగానే ఉంది. పైన చూసారా బ్రౌన్గా ఎట్లా వస్తుందో. Thank you so much for watching. Please like, share and subscribe to Janu lifestyles.